కీర్తన గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయం నాలుగో వచనం చదువుకుని ముందుకెళ్దాం. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. ప్రార్థన చేద్దాం. స్తోత్రం దేవా, ఈరోజు యొక్క వచనం ద్వారా నాతో మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ బలపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. యెహోవాను బట్టి సంతోషించుము, అప్పుడు ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. పౌలు గారు అంటా ఉంటుంటాడు ఫిలిప్పీ నాలుగు నాలుగులో, ఆనందించండి, మరలా చెప్తున్నాను, ప్రభునందు ఆనందించండి. ప్రభునందు ఆనందించడం అంటే మన జీవితంలో కష్టంలో ఉన్న, నష్టంలో ఉన్న, ఇబ్బందుల్లో ఉన్నా కూడా దేవుని బట్టి ఆనందించగలుగుతాం. ప్రియులు గమనించాలి, ఒక సంఘటన మీ ముందుకు తీసుకురావాలని చెప్పి నేను ఆశపడుచున్నాను. మనం దేన్నైతే చూస్తామో దాన్ని స్వతంత్రించుకొనటానికి దేవాది దేవుడు సహాయం చేస్తాడు. అమెరికన్ ఫుట్బాల్ వీరుడు ఓజే సీమన్స్ గురించి మీకు అందరికీ కూడా తెలిసే ఉంటుంది. ఇంటర్నెట్లో కూడా మీరు చూడొచ్చు, గూగుల్లో. ఇటీవల కొన్నేళ్ల క్రితం ఆయన జీవితంలో సంచలనం రేపినటువంటి కొన్ని సంఘటనల జోలికి మనం వెళ్ళనవసరం లేదు. కానీ ఆయన ఒక ప్రభంజనం అన్నమాట. రంగంలోకి దిగి వాయువేగంతో ఆడటం ప్రారంభించాడంటే ఎదుటున్నటువంటి టీం డంగైపోవలసిందే. సీమన్స్ ఈ ఆటలో సాధించినటువంటి విజయాలంటూ ఏమీ లేవు. కోట్ల కొలది ధనం, పేరు ప్రఖ్యాతులు సంపాదించి అతి వేగంగా ఉన్నత శిఖరాలలో మరి ఎదిగినటువంటి ఉన్నత శిఖరాలకు అందుకోగలిగినటువంటి వాడు ఈ సీమన్స్ గారు. సరే, ఈ సీమన్స్ గారి గురించి గొప్పవాడయ్యాడు కాబట్టి అందరికీ తెలుసు. ఇంతకీ ఈ ఓజే సీమన్స్ గారు జన్మించింది ఎక్కడంటే ఒక నిరుపేద కుటుంబంలో జన్మించాడు ఆయన. చిన్నతనంలోనే ఆ టికెట్ కొనుక్కుని ఆ ఫుట్బాల్ మ్యాచ్ చూడటానికి కూడా అతని దగ్గర డబ్బులు ఉండేటువంటివి కావు. అంతటి దీనావస్థ. అటువంటి పేదరికంలో పుట్టినటువంటి వ్యక్తి ఆయన. ఆ రోజుల్లో పేరు ప్రఖ్యాతులతో వెలుగుతున్నటువంటి ఫుట్బాల్ వీరుడు బ్రౌన్ గారు. ఒకరోజు ఏమైందంటే బ్రహ్మాండమైనటువంటి ఆట కొనసాగుతుంది. ఆ ఆటని మరి ఆడి ఎన్నో కప్పులు గెలుచుకుని ఆ యొక్క ప్లే గ్రౌండ్ నుంచి బయటకు వస్తున్నాడు బ్రౌన్ గారు. ఆ బ్రౌన్ గారు చాలా పెద్ద వ్యక్తి. ఈ యొక్క మరి ఓజే సీమన్స్ గారు చిన్నవాడు అప్పటికి. ఎంతంటే ఈ యొక్క బ్రౌన్ గారు బయటకు వస్తుంటే అతని మోకాళ్ళంత ఎత్తు కూడా లేడంటండి ఈ యొక్క ఎవరు సీమన్స్ గారు. అంటే అంత చిన్నవాడు అన్నమాట. మోకాళ్ళంత ఎత్తు కూడా లేనటువంటి ఈ యొక్క చిన్న పిల్లవాడు ఏం చేశాడంటే అతన్ని వేళ్లతో తాకి సార్ అని చెప్పి పిలిచాడంట. ఏంటి అని చెప్పి బ్రౌన్ గారు అడిగాడంట సిమన్ గారిని.
తర్వాత సార్ నేను మీ అభిమానిని సార్ అన్నాడంట చిన్న బాలుడు. ఓహో అలాగా అని చెప్పి ఆ బ్రౌన్ గారు అన్నారు. అనేసేసి తన కారు దగ్గరికి వెళ్ళిపోయి నడుచుకుంటూ వెళ్ళిపోయాడు బ్రౌన్ గారు. మళ్ళీ ఎవరు తన యొక్క ఆ కాల్ని గోకుతున్నట్టు అనిపించిందంట. ఎవరికి? బ్రౌన్ గారికి కాలు ఎవరో గోకుతున్నట్టుగా అనిపించి వెంటనే వంగి చూశాడంట. ఎవరబ్బా అని చెప్పి కిందకు వంగి చూశాడంట. చూస్తే ఆ పిల్లవాడే. సార్ మీరు ఇంతవరకు ఎన్ని మ్యాచ్లు ఆడారు, ఎన్ని పోటీల్లో గెలిచారు, ఒక్కో మ్యాచ్లో ఎన్ని గోల్స్ కొట్టారు, ఎన్ని రికార్డులు బ్రేక్ చేశారు, ఇవన్నీ వివరాలు నాకు తెలుసు సార్, మామూలుగా కాదు, కంటోపాఠం పట్టేశాను సార్ అన్నాడంట పిల్లవాడు. ఆయన చిరునవ్వు నవ్వి వెరీ గుడ్ అని చెప్పేసి బ్రౌన్ గారు అక్కడి నుంచి కదలబోయాడంట. వెళ్ళిపోతానికి ఇంక సిద్ధపడ్డాడు. మంచిది అని చెప్పేసి మళ్ళీ ఆ బాలుడు ఏమన్నా తెలుసా అతన్ని, ఆగండి సార్ ఒక నిమిషం అని చెప్పి నిలిపాడంట. అని ఒకరోజు మీరు సాధించినటువంటి విజయాలన్నిటినీ ఉన్నాయి కదా, ఈ రికార్డ్స్ అన్నీ ఉన్నాయి కదా, ఆ రికార్డ్స్ అన్నిటినీ కూడా నేను అధిగమించి చూపిస్తాను సార్, చూస్తూ ఉండండి అన్నాడంట. ఆ మాటలు విని క్షణకాలం నిశ్చేష్టుడైపోయి వెంటనే తేరుకుని ఆ కుర్రవాణ్ణి భుజం తట్టి వెళ్ళిపోయాడంట బ్రౌన్ గారు. పిల్లలు గమనించాలి, చిన్న విషయం అనుకోకండి ఇది. సార్ మీరు ఏం ఆడారని తెలుసు నాకు, మీ ఫ్యాన్ నేను అన్నప్పుడు ఆయన పెద్దగా నిశ్చేష్టుడు అవ్వలేదు. కానీ సార్ మీరు ఏదైతే సాధించారో దాన్ని నేను అధిగమించి చూపిస్తాను, చూస్తూ ఉండండి సార్ అన్నాడంట. ఆ మాటలకి ఒక క్షణం మరి ఆ బ్రౌన్ గారు నిశ్చేష్టుడై వెళ్ళిపోయి భుజం తట్టడం సరే అని చెప్పేసి, ఏ పిల్లవాడైతే ఆ బ్రౌన్ గారితో వాగ్దానం చేశాడో ఆ పిల్లవాడు పెరిగి పెద్దవాడయ్యాడు. చెప్పినట్టుగానే బ్రౌన్ సాధించినటువంటి అన్ని రికార్డుల్ని బ్రేక్ చేశాడు. అతనే మన మరి సిజే సీమన్స్ గారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి దేవునిని బట్టి నువ్వు సంతోషించు, ఆయన నీ హృదయ వాంఛను తీరుస్తాడు. చిన్న పిల్లవాడే కానీ హృదయంలో పెద్ద వాంఛ ఉంది, దాన్ని నెరవేర్చడానికి దేవుడు సహాయం చేశాడు. ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, నీలో ఎటువంటి ఆశ ఉంది, ఎటువంటి ఆలోచన ఉంది? వాళ్ళు గొప్పవాళ్ళు, వాళ్ళు చేశారు అనుకుంటున్నావా? లేకపోతే ఎస్ నేను కూడా సాధించగలుగుతాను, నాకు దేవుడు సహాయం చేస్తాడు, సార్ మీరు ఏదైతే రికార్డులు అనుకుంటూ ఉన్నారో వాటన్నిటిని నేను క్రాస్ చేస్తాను, హల్లెలూయా, అధిగమిస్తాను అన్నాడు. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, మనం ఎప్పుడైతే దేవుని సన్నిధిలో ఒక ఆశ, ఆసక్తి కలిగి ఉంటామో, హృదయ వాంఛలను కలిగి ఉంటామో. Expectation is the breeding ground of miracle అంట. ఆశపడే ప్రాణం దేవుడు తృప్తిపరుస్తాడు అన్నాడు. అసలు నీలో ఆశ లేనట్లయితే ఎప్పటికీ అక్కడే ఉండిపోతావు. ఒక చిత్రం అనేటువంటిది లేనట్లయితే మన జీవితంలో అక్కడే ఉండిపోతాం. ఒక ఇల్లు కట్టాలంటే ఒక బ్లూ ప్రింట్ అనేటువంటిది అవసరం. కాబట్టి ఇక్కడ హృదయ వాంఛలను దేవుడు తీరుస్తాడంట. హృదయ వాంఛలంటే ఎప్పుడు కూడా ఈ లోకానుసారమైనటువంటివి కాకుండా, ప్రభా నేను నీ ఆత్మలో వర్ధిల్లాలి. ఇక్కడ పౌలు గారు ఏమంటున్నాడు? ఆనందించండి. మరలా చెప్తున్నా, ఇక్కడ ప్రభులో ఆనందించాలి. ప్రభులో ఆనందించేటువంటి వారికి అది సింహాల బోనైనా కూడా ఆనందంగానే ఉంటుంది. ప్రభులో ఆనందించేటువంటి వారికి అది అగ్నిగుండమైన ఆనందంగానే ఉంటుంది. ప్రభులు ఆనందించేటువంటి వారికి మరి పౌలు సీలల వలె జైల్లో బంధకాల్లో ఉన్నా కూడా ఆనందంగానే ఉంటుంది. కానీ పరిస్థితులను బట్టి ఆనందించాలనుకునేటువంటి వారు ఎప్పుడు కూడా మారిపోతుంటారు అన్నమాట. అంటే ఈరోజు ఏమి శ్రమ లేవు కాబట్టి ఎగిరి గొంతులు వేస్తారు, ఆనందంగా ఉంటారు. రేపు అన్న రోజు చిన్న శ్రమ వచ్చిందనుకో కృంగిపోతారు, లొంగిపోతారు, మానసికమైనటువంటి అదొక క్షోభకు గురైపోతుంటారు. అది రియల్ సంతోషం కాదనమాట. ప్రభువుని బట్టి ఆనందించమని చెప్తూ ఉన్నాడు, పరిస్థితులను బట్టి కాదు. ప్రభువుని బట్టి ఎందుకు ఆనందించమని చెప్పి ఈయన చెప్తూ ఉన్నాడంటే, ప్రభువు నిన్న నేడు నిరతం మారడు. పరిస్థితులను బట్టి ఆనందించామనుకోండి, ఈరోజు సంతోషం ఉంటుంది, ఈరోజు సక్సెస్ ఉంటుంది, ఈరోజు అనుకున్న సాధిస్తాం, ఈరోజు మంచిగా సంపాదిస్తాం, ఈరోజు మంచి ఆరోగ్యం ఉంటుంది. కానీ రేపు ఇవన్నీ మారిపోతాయి. అందుకని మన ఆనందం మన పరిస్థితిని బట్టి ఉన్నదనుకోండి, అది మారిపోతుంది. కానీ నిన్న నేడు నిరతం మారినటువంటి ప్రభు వైపు చూస్తే ప్రభువు మారడు, ప్రభు ఇచ్చే ఆనందం మారదు, ప్రభు ఇచ్చే ప్రొటెక్షన్ మారదు, ప్రభు ఇచ్చేటువంటి కాపుదల ఎన్నటికీ మారదు. నువ్వు మారుతావు, నీ యొక్క విశ్వాసం లెవెల్ మారుతుంది, నీవు ఉన్నటువంటి పరిస్థితులు మారుతాయి. ఇది సత్యం. అందుకనే మనిషి ఉబ్బి తబ్బిబ్బవుతుంటాడు. కారణం ఏంటంటే పరిస్థితుల వైపు చూస్తాడు, పక్క వాళ్ళ వైపు చూస్తాడు. ఇవన్నీ చూడటం వల్ల డిసప్పాయింట్మెంటు, డిస్కరేజ్మెంట్ అయిపోయి ఏమీ సాధించలేకపోతాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకని ఒకరోజు ఒకలాగన, ఒకరోజు భక్తిగాను, ఒకరోజు భక్తి తక్కువగాను, ఒకరోజు ప్రార్థిస్తాం, ఒకరోజు ప్రార్థించలేం, ఒకరోజు దేవుని సన్నిధిలో ఉంటాం, ఒకరోజు ఉండలేం. ఇవన్నీ ఎందుకని అవకతవకలు జరుగుతున్నాయంటే మన సామర్థ్యాన్ని బట్టి చూస్తాం, మన మీద ఆధారపడతాం, మనకున్నటువంటి జ్ఞానం మీద, మనకున్న బలం మీద, మనకున్న ఆరోగ్యం మీద ఇటువైపు చూస్తూ ఉంటాం. కాబట్టి అది ఓ రోజు బాగుంటుంది, ఓ రోజు బాగోదు. అర్థమవుతుందా? కానీ ప్రభు వైపు చూసేటువంటి వారికి అది అగ్నిగుండమైనా, అది సింహాల బోనైనా, అది జైలైనా, అది నిద్రాహారాలు ఉన్న ప్రదేశమైనా, లేని ప్రదేశమైనా, ఏదైనా కూడా అది పెద్ద తేడా అనిపించదు. ఎందుకంటే ప్రభువు మనతో ఉన్నటువంటి, చదువుకున్నటువంటి వాడికి ఏ ప్రశ్న ఇచ్చినా కూడా జవాబు రాసేస్తాడు. ఎగ్జామ్కి ప్రిపేర్ అయినటువంటి వాడికి ఏ ప్రశ్న ఇచ్చినా కూడా అవలేలుగా రాసేస్తాడు. ఎందుకంటే ప్రిపేర్ అయ్యాడు కాబట్టి. ప్రిపరేషన్ లేనటువంటి వాడికి ఎంత ఈజీ ప్రశ్న ఇచ్చినా కూడా అది కష్టంగానే ఉంటుంది.
కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్నటువంటి మీలో చాలామందికి ఆనందించాలి, ఆనందంగా ఉండాలి. ఎలా ఉంటామండి ఇటువంటి పరిస్థితులు? ఆ పరిస్థితుల వైపు ఎవరు చూడమని చెప్పారు? ఆ పరిస్థితుల వైపు చూసినటువంటి వారు ఎప్పుడూ ఆనందంగా ఉండలేరు. వాళ్ళకి విచారమే. ఎందుకంటే ఆ పరిస్థితులు ఎప్పటికీ మెరుగుపడవు. ఎందుకంటే వీళ్ళు ఆ పరిస్థితుల వైపు చూస్తూ ఉంటుంటారు కాబట్టి. నీ హృదయ వాంఛలను ఎవరు తీరుస్తారంటే దేవుడు. దేవుని బట్టి నువ్వు సంతోషించినప్పుడు మాత్రమే నీ యొక్క హృదయ వాంఛలు అనేటువంటివి తీర్చబడతాయి, నీ సమస్యలు అనేటువంటివి తీర్చబడతాయి, నువ్వు బయటపడగలుగుతావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అర్థమవుతున్న వాళ్ళందరూ ఆమేన్ చెప్దాం. మరి అటువంటి భాగ్యం ఈ మాటలు వించిన వారందరికీ దేవుడు అనుగ్రహించి సైతంతో చెప్పండి, ఈరోజు నేను ప్రతిదాన్ని సాధించి చూపిస్తాను, ప్రతిదాన్ని విక్టరీ, ప్రతిదాని మీద విజయం నేను పొందుతాను అని చెప్పి సాతాను గడికి చెప్పండి. ఖచ్చితంగా దేవుడు దాన్ని నెరవేర్చడానికి సహాయం చేస్తాడు. యోహాను పదహారు ముప్పై మూడులో దేవుడు చెప్తున్నాడు, శ్రమ సంభవించదు మీకు ఈ లోకంలో అని చెప్పట్లేదు నేను, శ్రమ సంభవిస్తున్నాను, శ్రమ సంభవిస్తుందని చెప్తున్నాడు. అలాగే తొంభై ఒకటి కీర్తన పదిహేను వచనంలో దేవుడు చెప్తున్నాడు, మీకు ఈ లోకంలో శ్రమలు వస్తాయి, ఆ శ్రమల్లో నేను నీకు తోడుగా ఉంటాను, నేను విడిపిస్తాను, నేను గొప్ప చేస్తాను. శ్రమలు రావని దేవుడు ఎక్కడ చెప్పట్లేదు, కానీ శ్రమలు వస్తాయి, ఆ శ్రమల్లో కూడా నేను నీకు తోడుగా ఉంటాను, ఆ శ్రమల్లో తోడై నేను విడిపిస్తాను, నేను గొప్ప చేస్తాను. ఇది సత్యం. హల్లెలూయా. కాబట్టి మీరు చేస్తున్నటువంటి ప్రతి పనిలో కూడా శ్రమలు, ఇబ్బందులు, కరువులు, కష్టాలు, నష్టాలు, మానసిక ఒత్తిళ్ళు ఇవన్నీ వస్తాయి. కానీ దేవుడు మీకు తోడుగా ఉంటాడు, మిమ్మల్ని విడిపిస్తాడు, మిమ్మల్ని గొప్ప చేస్తాడు. కాబట్టి మనం ప్రార్థించవలసింది ఏంటంటే, శ్రమలొద్దు ప్రభా, కష్టాలొద్దు ప్రభా, ఆశీర్వాదాలే కావాలని కాదు. ప్రతి శ్రమలో నీవు నాకు తోడుగా ఉంటే నేను విజయం సాధిస్తాను దేవా, ప్రతి కష్టాన్ని నేను జయించగలుగుతాను దేవా, నీవు నాకు తోడు ఉండాలి యేసయ్యా, నీ కృప నాకు తోడుగా ఉండాలి, నీవు నాకు తోడుగా ఉండాలని చెప్పి ప్రార్థన చేయాలి మనం. దేవునికి స్తోత్రం. అటువంటి భాగ్యం ఈ మాటలు వించిన వారందరికీ దేవాదేవుడు అనుగ్రహించి నడిపించి బలపరచును గాక. ఆమేన్.